ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Hi, welcome to Manam TV. Manam TV ఉన్నది మన కోసం. నేను మీ జర్నలిస్ట్ మనోజ్. సో గత కొద్ది రోజులుగా వీణా అనే పేరు సోషల్ మీడియాలో, ఇటు మెయిన్ స్ట్రీమ్ మీడియాలో తెగ మారుమోగిపోతుంది. నన్ను జనసేన ఎమ్మెల్యే అరవ శ్రీధర్ మోసం చేశారు, 5 సార్లు అబార్షన్ చేయించారంటూ రోడ్డెక్కి తన ఆవేదన వ్యక్తం చేస్తుంది. సో ఇటీవలే ఇంటర్వ్యూలు కూడా తెగ ఇచ్చేస్తుంది. ఇలాంటి నేపథ్యంలో కేవలం హనీ ట్రాప్ కోసం చేశారా, డబ్బుల కోసం చేశారా, తన గతాన్ని, తన మాజీ భర్తల గురించి ప్రస్తావించకుండా కేవలం అరవ శ్రీధర్ని టార్గెట్ చేయడం వెనుక అసలు రీజన్ ఏంటి మాట్లాడదాం. మనతో పాటు జాయిన్ అయ్యారు ప్రముఖ అడ్వకేట్ రజనీ గారు. నమస్కారం మేడం.
నమస్తే మనోజ్ గారు.
మేడం, పర్టికులర్గా ఈవిడ గతాన్ని మొత్తాన్ని హైడ్ చేసి ఓన్లీ అరవ శ్రీధర్ని టార్గెట్ చేస్తుందని చాలామంది సోషల్ మీడియా వేదికగా కామెంట్లు చేస్తున్న పరిస్థితి. దీన్ని ఎలా తీసుకోవచ్చు అంటారు అసలు?
ఒకటి, ఆవిడ గతం మనకు అనవసరం. ఆవిడ ప్రస్తుతం పెట్టిన ఎలిగేషన్లో మన తప్పెంత ఉంది, మన పాత్ర ఎంత ఉంది అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఒక మనిషి ఒక తేలు, ఫర్ సపోజ్ ఒక తేలు నీళ్ళలో పడిపోతుంటే ఒక మనిషి దాన్ని కాపాడే ప్రయత్నం చేస్తాడు. దాని గుణం అది కుట్టడం. అన్నిసార్లు అది కుడుతుంటే ఇంకా ఎందుకయ్యా దాన్ని పట్టుకొని నీళ్ళలోంచి బయట వేయాలని చూస్తారు అంటే తేలు దాని గుణాన్ని కుట్టడం అంటారు. మనిషి సహజ గుణం సహాయం చేయడం. సో ఎవరి గుణాలని వాళ్ళు అలాగే ఉంటారండి. వాళ్ళ గుణం అంతే, వీళ్ళ గుణం అంతే. ఎవరి గుణాన్ని వాళ్ళు కాపాడుకోవాలి. ఇక్కడ అరవ శ్రీధర్ గారు ఒక సాధారణ కార్యకర్తను కాదు, ఒక నాయకుడు కాదు, ఒక శాసనసభ్యుడు, ఒక గొప్ప స్థాయిలో ఉన్నటువంటి ఒక ఎమ్మెల్యే హోదాలో కలిగి ఉన్న వ్యక్తి. 21 సీట్లు తీసుకున్నారని పవన్ కళ్యాణ్ గారిని బూతులు తిట్టిన జన సైనికులు నాకు తెలుసు. బూతులు తిట్టిన అయినా సరే తనను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడుదుడని నా అన్న ఎవరు ఎన్ని తిట్టినా నా సైన్యమే తిడతారు, వాళ్ళు కాకపోతే ఎవరు తిడతారు, పని చేస్తారు వాళ్ళు, నాకు కాకపోతే ఇంకెవరికి చేస్తారు అని ఒక గొప్ప ఆదర్శం సిద్ధాంతాలతో ఆ తిట్టే వాళ్ళ మధ్యలోంచి నడుచుకుంటూ వెళ్ళి తిట్టే వాళ్ళు కూడా తిట్టడం ఆపి ఆలోచించడం బిగించేసి ఆయనతో కలిసి నడవడం స్టార్ట్ చేశాక 21కి 21 స్ట్రైక్ రేట్ వచ్చింది. అంటే పడడం సర్వసాధారణం, కానీ పడి లెగవడం అనేది గొప్ప విషయం. కెరటం అంతే కదా, పడుతుంది లెగుస్తుంది, పడుతుంది లెగుస్తుంది. సో జీవితం కూడా అంతే, ఎన్నో ఆటుపోట్లు, అన్నిటికీ సిద్ధపడి ఉండాలి. సో నా బాధ ఏంటంటే అంత కష్టపడి ప్రాణాలకి తెగించి పార్టీని తన భుజాల మీద వేసుకొని మోస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ గారు ఈరోజు ఇతను చేసిన పనికి ఎంత అవమానము, ఎంత ఇబ్బంది. అర్రే! అసలు మాట్లాడడానికి అర్హులు కాదు అని నేను చెప్పను. మా గురించి బాగా తెలిసిన వాళ్ళు కూడా ఇవేనా జనసేన సిద్ధాంతాలు, వేర్ is an action అని గర్జిస్తుంటే బీపీ టాబ్లెట్ ఇవ్వాలనిపిస్తుంది. జనసేన విధి విధానాలు ఇదేనా, ఇంకా ఎందుకు ఉపేక్షిస్తున్నారు, వేర్ is an action అని మాట్లాడుతున్న వాళ్ళని చూస్తే వాళ్ళకి బీపీ ఏమో కానీ మాకు బీపీ పెరిగిపోతుంది. మా అన్నకి విధి విధానాల గురించి మీరు చెప్తుంటే ఆశ్చర్యం అవుతుంది, ఆశ్చర్యం అవుతుంది. ఎంత కఠినంగా ఉంటాడు అంటే ఒక జనసేన మహిళా ఎమ్మెల్యే అభ్యర్థి మీద ఎలిగేషన్ వస్తే కూడా మారు మాట్లాడకుండా కఠినమైన నిర్ణయం తీసుకొని ఈ రోజుకి ఆ బిడ్డ కలవాలి కలవాలి అని తాపత్రయపడుతున్నా సరే ఒక్క మారంటే ఒక్క మారు కూడా అవకాశం ఇవ్వలేదు. అంటే దాని అర్థం తప్పు జరిగిందా జరగలేదా ఇవన్నీ కాదు, ఎలిగేషన్ వచ్చినప్పుడు నీ నిజాయితీ నిరూపించుకుని రా, నీ అన్న ఎప్పటికీ స్వాగతిస్తాడు. నీ అన్న నిన్ను కాకపోతే ఇంకెవరిని స్వాగతిస్తాడు? అనంతబాబులాగా మర్డర్ చేసిన వచ్చిన నీ భుజాలు తట్టడు. ఆ ఎలిగేషన్ని కడుక్కోవాలి. లేదు అంటే ఆ ఏముందిలే, మొన్న కూడా ఒక ఎలిగేషన్ వచ్చింది, ఆ అమ్మాయిని ఒక వారం పక్కన పెట్టాడు, ఒక నెల పక్కన పెట్టాడు, మళ్ళీ ఆ అమ్మాయి పోయి మాట్లాడితే కరిగిపోలేదా పవన్ కళ్యాణ్, కరిగిపోలేదా, మళ్ళీ తీసుకుని స్వాగతించలేదా అంటే కాదు కాదు. ఎలిగేషన్ ఉన్నప్పుడు దాన్ని క్లియర్ చేసుకుని రండి, మీకెప్పుడు స్వాగతం, ఇది మీ పుట్టినిల్లు, ఇది మీ పుట్టినిల్లు. సమస్య వచ్చినప్పుడు క్లియర్ చేసుకుని రండి. అత్తింటి నుంచి సమస్యతో పుట్టింటికి రాకండి, అది పుట్టింటికి అవమానం. సీతమ్మ తల్లే పుట్టింటికి పోలా, భర్త అవమానించాడనో లేకపోతే ఎలిగేషన్ వచ్చిందనో భూదేవి దగ్గరికి పోలా. అట్లాంటి పుట్టినిల్లు మంది, అట్లాంటి పుట్టినిల్లు మంది అంటూ చాలా.
మేడం, వీణా విషయానికి వస్తే ఆవిడ మాట్లాడే మాటల్లో అబద్ధాలు దొరుకుతున్నాయని ఆవిడే చెప్తుంది. ఎందుకంటే ఆ రోజు ప్రెస్ మీట్ పెట్టినప్పుడేమో నాకు అసలు పాస్ట్ ఏం లేదని చెప్పింది. తర్వాత ఒక రిపోర్టర్ అడిగిన ప్రశ్నకి మీకు గతంలో పెళ్ళయింది కదా, ఆయనకి మీకు 2018లో బద్వేల్ పిఎస్లో గొడవైంది కదా, దానికి సంబంధించిన తుది తీర్పు 2023లో వచ్చింది. ఆ తర్వాత నాగిముని రెడ్డితో మీకు పెళ్ళయింది, ఆ నాగిముని రెడ్డికి మీకు ఒక బాబు కూడా ఉన్నాడు. ఎంత ఒక R&D చేసిన తర్వాత ఆవిడప్పుడు చెప్పింది నాకు డివోర్స్ అవ్వలేదు అని చెప్పి. అంటే ఈ ఒక పబ్లిక్ డొమైన్లోకి వచ్చి ఒక ఆడపిల్ల నాకు అన్యాయం జరిగింది అని చెప్తే చాలామంది చూపిస్తారు, చాలామంది మాట్లాడిస్తారు. కానీ ఆవిడ చెప్తున్నది అబద్ధాలని చెప్పిన తర్వాత కూడా న్యూట్రల్ పీపుల్ ఎలా తీసుకోవాలి? అంటే వీళ్ళ వెనకాల ఏదైనా పార్టీలు ఉన్నాయని అనుకోవచ్చు అంటారా?
సార్ అది అసలు పూర్తిగా వాళ్ళ వ్యక్తిగత విషయం సార్. వాళ్ళిద్దరూ కలిసి ఉందాం అనుకున్నారు, చాలా సంవత్సరాలు లివింగ్ రిలేషన్లో ఉన్నట్టున్నారు. కానీ దారుణం ఏంటంటే సార్, కాలకేయుల్ని ఎదుర్కోవచ్చేమో కానీ కట్టప్పల్ని తట్టుకోలేని పరిస్థితి.
<chuckles>
అసలు నాకు అర్థం కాని విషయం ఏంటంటే అది ఎప్పటి నుంచో జరుగుతుంది కదా! అర్ధరాత్రి అర్ధరాత్రులు జరిగిపోయినటువంటి ఘటన కాదు కదా! కొన్ని సంవత్సరాల నుంచి జరుగుతుంది రిలేషన్‌లో ఉంటే, అరే నీకు అందరినీ దాటి నీకొచ్చిందిరా లాటరీ. నీకు అద్భుత అవకాశం వచ్చిందిరా. అన్నని పలుమార్లు కలిసే అవకాశం, అన్నతో పాటు శాసనసభలో కూర్చునే అవకాశం, ఇది అదృష్టం, ఇది వరం. ఏ తల్లో కన్నా వరం నీకు వచ్చింది. నీ తల్లి అదృష్టవంతురాలు, ఏ తల్లి కన్న బిడ్డవో నువ్వు అని సంతోషపడాల్సినటువంటి పరిస్థితుల్లో ఈ తప్పు జరుగుతున్నప్పుడు చుట్టూ ఉండే క్యాడర్ నిద్రపోతుందా? చుట్టూ ఉండే క్యాడర్ పార్టీ ఆఫీస్కి వచ్చి మాకీ పదవులు ఇవ్వలేదు, వాళ్ళట్లా వీళ్ళిట్లా, వాళ్ళకెందుకు ఇచ్చినారు పదవులు, వీళ్ళకెందుకు ఇవ్వలేదు అని నోళ్లు చించుకుంటూ పెద్ద పెద్ద లెటర్లు రాసే వాళ్ళకి చెప్తున్నా, అరే మీరు టికెట్ ఇచ్చిన ఎమ్మెల్యే ఇలా గాడి తప్పిపోతున్నాడు, ఇదిగో పలానా అమ్మాయితో బైకుల మీద కార్ల మీద ఒంటరిగా ట్రావెల్ చేస్తున్నాడు, ఆ అమ్మాయికి కొంత డబ్బు కూడా ఇస్తున్నాడు, ఆ అమ్మాయి రాత్రులు ఇంటికి కూడా వస్తుంది, అన్న దృష్టిలో పెట్టండి, తేడా పడితే పార్టీకి చెడ్డ పేరు వస్తుందేమోనని చుట్టూ ఉండే క్యాడరు ఎందుకు చెప్పలా? అన్న కష్టాన్ని ఎందుకు అలా బూడిదలో పోసిన పన్నీర్ లాగా చేస్తున్నారు? నాకు ఆశ్చర్యం అవుతుంది. అసలు చుట్టూ క్యాడర్ ఏం చేస్తుంది? వైసీపీ నుంచి వచ్చినటువంటి కార్పొరేటరు జనసేనలో చేరారు. అప్పుడున్న టైము ఎవరికి టికెట్ వస్తుందో అసలు నిజంగా ఓపెన్ గా చెప్తున్నాను మనోజ్ గారు, జనసేనలో ఉండే 21 మంది ఎమ్మెల్యేలో ఎంతమందికి నేను తెలుసో నాకు తెలీదు. నాకు అసలు ఒక 5గురు తప్ప మిగతా వాళ్ళకి ముఖ పరిచయం కూడా లేదు. వాళ్ళతో అసలు మాట్లాడే నాకు తెలీదు. అసలు కనీసం మాకెందుకు ఎమ్మెల్యేతో అవసరం ఉంటుంది, కొండకి లెటర్ తప్ప వాళ్ళతో ఏ పనులు అవ్వవు, ఏ పనులు మేము అడగం కూడా, అవ్వవు, అడగం కూడా. చేసే పరిస్థితిలో వాళ్ళు ఎంతవరకు ఉన్నారో, వాళ్ళ చుట్టుపక్కల వాళ్ళు వాళ్ళకి ఎంతవరకు సహకరిస్తున్నారో మాకు కొద్ది గొప్ప తెలుసండి. సో కానీ ఇక్కడ దారుణం ఏంటంటే ఇంత అవకాశం వచ్చిన వాడు వాళ్ళ తల్లి ప్రెస్ మీట్ పెట్టి చెప్తుంది, దౌర్భాగ్యం ఏంటంటే నా కొడుకు అమాయకుడు, నా కొడుకు ఉత్తముడు, నా కొడుకు ఏమీ తెలియదు, ఆ అమ్మాయి అర్ధరాత్రులు వచ్చి బెదిరించిపోతుందని. అది అసలు నిజంగా ఆ తల్లి నేను ఓపెన్ గా అడుగుతున్నానమ్మా, ఎంతమందికి రాని అవకాశం నీ బిడ్డకు వచ్చింది, ఏ తల్లి కన్న బిడ్డో ఈ అద్భుత అవకాశాన్ని అందుకున్నాడు అంటూ ఎంతమంది నిన్ను పొగుడుంటారు. నువ్వు ఎంత మందలించి ఉండాలి. అరే నీ వల్ల కళ్యాణ్ బాబుకి చెడ్డ పేరు వస్తుందిరా, నీ వల్ల పాపం ఆ బిడ్డ అల్లాడిపోతాడురా, మాట పడతాడురా, జాగ్రత్తగా ఉండరా, ఎందుకు ఈ ఆడవాళ్ళతో. అరే నువ్వు నియోజకవర్గంలో ఖాళీ కూర్చున్నావా, నీకు నీ ఊర్లో రోడ్లు ఉన్నాయా, కాలువలు ఉన్నాయా, ఊర్లో ఎన్ని యూనివర్సిటీలు ఉన్నాయి, ఎన్ని కాలేజీలు ఉన్నాయి, ఎన్ని డిగ్రీ కాలేజీలు ఉన్నాయి, ఎంతమంది పిల్లలు సూసైడ్ చేసుకొని చనిపోతున్నారు, ఎంతమందిని నువ్వు కార్యకర్తలుగా మార్చావు, ఎంతమందికి నువ్వు అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందివ్వగలుగుతున్నావు? సభ్యత్వ నమోదులు ఎన్ని చేపించినావు? లేకపోతే జనవాణికి వచ్చి ఎన్ని కంప్లైంట్లు చూసినావు? పార్టీ ఆఫీస్ దగ్గర ఎన్ని రోజులు వచ్చినావు? అసెంబ్లీలో ఏ సమస్య గురించి నువ్వు మాట్లాడుతున్నావు? ఇవి కదా. ఎంత బిజీగా ఉండాలి సార్, ఎంత తినే టైం కూడా ఉండనంత బిజీగా, కుటుంబంతో కూడా కేటాయించనంత ఉండనంత బిజీగా, అంత బిజీగా ఉండాల్సిన మీరు కంగ్రాట్స్ చెప్పడానికి చేశాను, 3 గంటలు మాట్లాడానంటది ఆవిడ. నాకు అర్థం కాదు. ఆవిడ ఒక గవర్నమెంట్ ఎంప్లాయ్, ఆవిడ ఖాళీ ఖాళీగా 3 గంటలు మాట్లాడు. ఇతను ఒక శాసనసభ్యుడు, ఎమ్మెల్యే, ఇతను ఖాళీ ఖాళీగా 3 గంటలు మాట్లాడాడు. సరే, కారులో వెళ్ళాడు, కొట్టాడు, 5 సార్లు అబార్షన్ అంటారు సార్. సార్ మేము మహిళలుగా చెప్తున్నాము, ఎప్పుడన్నా హాస్పిటల్కి ఒక ఆడబిడ్డ అబార్షన్ కని వెళితే వెంటనే డాక్టర్ చెప్పే మాట, ఫస్ట్ మాట, మీరు మళ్ళీ మీ భర్తతో దూరంగా ఉండండి, లేకపోతే చాలా జాగ్రత్తలు తీసుకోండి, మళ్ళీ అబార్షన్ అయిందంటే మీరు వీక్ అయిపోతారు, మీ ఒంట్లో రక్తం తగ్గిపోతుంది, మీరు బలహీన పడిపోతారు, మీకు అనారోగ్య సమస్యలు వస్తాయి, పలుమార్లు వెంట వెంటనే అబార్షన్ కాకూడదమ్మా అంటూ డాక్టర్లు ఇన్స్ట్రక్షన్ ఇస్తారు. అది ఒకటికి లేదు 2 5 కడుపులో బిడ్డని 5 బిడ్డల్ని నువ్వు చంపేసినావే, అవి ఆడబిడ్డలో మగ బిడ్డలో అతని కోసం, ఏ అతని కోసం, నువ్వు ప్రేమించిన అతని కోసం అతన్ని పెళ్లి చేసుకోమని ప్రెజర్ చేస్తున్నావు అంటే ఈ భర్తతో నీకు విడాకులు వచ్చి ఆ విడాకుల కాగితాలు చేత్తో పట్టుకొని కదా నువ్వు ఫైట్ చేయాలా? సరే, అలా పెళ్లి చేసుకుంటే అది లీగలైజ్డ్ కూడా అవ్వదు కదా సార్. ఇది ఎంత దారుణం అంటే, గతంలో గోరంట్ల మాధవ్ని మేము ఏంటి పనులు అని ఏ కేసు పడేసిన వాళ్ళం మేము, ఈరోజు జనసేనకి సంబంధించి మా పార్టీకి సంబంధించిన ఒక ఎమ్మెల్యే ఇలాంటి తప్పు చేస్తే మాకు కోపం తీసేయండి సార్, ఎంత సిగ్గుగా ఉంటుందో తెలుసా? మేము డిబేట్స్ లో కూర్చున్నప్పుడు వైసీపీ వాళ్ళు మమ్మల్ని ఆ ప్రశ్న అడుగుతారేమో, మేమేం చెప్పాలి ఆడబిడ్డలం సమాధానం, మాకు తలవంపులుగా తెస్తున్నావా, మా అన్నకి తలవంపులుగా తెస్తున్నావా, ఏంటి పనులు అంటే. ఇవాళ ఎవరో టీవీ ఛానల్ ఎస్పెషల్గా 99 ఛానల్ అనుకుంటాను, ఆమెను కూర్చోబెట్టి ఇంటర్వ్యూ పెడితే 500 వీడియోలు ఉన్నాయి నా దగ్గర అంటుంది. అంటే అంటే 4 గోడల మధ్య ఒక భార్య భర్తతో కలిసేటప్పుడు కూడా లైట్ ఆపేసు, ఎవరు చూడకుండానో చిన్న చిన్న పసి బిడ్డలను కూడా పక్కన పెట్టో జరిగే 4 గోడలటువంటి కార్యక్రమాన్ని మీరు కెమెరాలో 500 వీడియోలతో బంధించినారు అంటే మీరు అతన్ని ప్రేమించినారా, సంసారం చేస్తున్నారా, లేకపోతే ఏమన్నా బ్లూ ఫిలిమ్స్ లాంటివి చేద్దాం అనుకుంటున్నారా? అసలు ఏం జరుగుతుంది? ఇది మోసపోవడమా? నన్ను మోసం చేశాడండి అని అనడమా? నువ్వు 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 రెడీగా అతన్ని మోసం చేయడానికి దగ్గర పెట్టుకున్న అస్త్రాలా ఇవి? ఏంటివి?
ఏంటివి? అతను మంచోడని చెప్పను. కానీ నీ మంచితనం ఏంటి? ఫస్ట్ బిడ్డని అబార్షన్ తీసుకునేటప్పుడే చేయించుకున్నామన్నప్పుడే నువ్వు వెంటనే ప్రశ్నించి ఉండాలి. జనవాణి కాకపోతే ప్రజా దర్బార్. లేకపోతే ఆ వైసీపీ వాళ్ళ దగ్గరికి వెళ్ళండి. వాళ్ళ దగ్గరికైనా ఎళ్లి అడగండి. అప్పుడు నీ మాతృత్వం మాకు నచ్చుండేది. ఇప్పుడు ఐదుగురు బిడ్డల్ని చంపేసి ఇప్పుడు ఎక్కడికెళ్ళినావు? ఏమనంటే ఇది మా పర్సనల్ ఇష్యూ అండి. పార్టీకి సంబంధం లేదన్నావు. మరి పర్సనల్ ఇష్యూ అయితే పర్సనల్‌గా తేల్చుకోవాలి కదా! ఇలా మీడియాలో ఫోటోలు వచ్చేసి అసలు జర్నలిస్ట్‌ని మీరు కొడుతున్న వీడియో, మీరు అబలనా? సబలనా? మీరంత అమాయకులా? మీరు అడగలేని వారా? మీరు జర్నలిస్ట్‌నే కొరడా జాడిచ్చి కొట్టారు. అసలు జర్నలిస్టులంటే రాష్ట్ర ప్రభుత్వాలే గడగడలాడిపోతాయి. రాష్ట్ర ప్రభుత్వాలే వాళ్ళు ఏ ప్రశ్నలు అడుగుతారా? ఎక్కడ మనల్ని ఇరికిచ్చేస్తారా? అలాంటి జర్నలిస్టో, యూట్యూబరో whatever it may be sir. అది అసలు చాలా దారుణం అదసలు. నిజంగా అన్న ఒకరోజు నాతో 40 నిమిషాలు ఏది పార్టీలో ఫస్ట్ జాయిన్ అయినప్పుడు నాతో మాట్లాడిన మాట. ఒక డీఎస్పీ పోతూ పోతుండగా కాలడ్డం పెడితే నేను కింద పడిపోయానమ్మా. నాకు పిక్ బాక్సింగ్ వచ్చు కాబట్టి మోచేత్తో ప్రెషర్ పెట్టుకొని లేచి నా ప్రాణాలు నేను కాపాడుకున్నా. నేను ఒక స్టేజ్ మీద మాట్లాడడానికి వెళ్ళినప్పుడు ఆ స్టేజ్ కుప్పకూలిపోయింది. నన్ను చంపడానికి చూస్తున్నారు అనేది నాకు అర్థమవుతుంది. నా చుట్టూ ఉండే బౌన్సర్‌లో ఒకడు ఆ క్రౌడ్‌ని కంట్రోల్ చేయలేక వాడు మోచేత్తో నా నడుము మీద కొడితే, నడుము మీద బాగా తగిలేస్తే 2 రోజులు నోట్లో అన్నం ముద్ద కూడా మింగుడు పడని పరిస్థితి. అట్లాంటి పరిస్థితుల్ని దాటి 2 చోట్ల ఓడిపోయినా, నేను ముఖాలకు రంగులేసుకుని వచ్చిన డబ్బుని నన్ను దగ్గరుండి ఓడించిన ప్రజల కోసం ఖర్చు పెడుతూ, ప్రజల్లో మార్పు తీసుకొస్తూ, అంటే స్ట్రైక్ పర్సన్ 100% స్ట్రైక్ రేట్ సాధించినటువంటి గొప్ప ఘనత పవన్ కళ్యాణ్ గారు.
రైట్.
దశ దిశలా వ్యాపించిన పార్టీ మా ఒక్క పార్టీనే సార్. అన్ని ప్రాంతీయ పార్టీలే, మా ఒక్క పార్టీనే. కర్ణాటక వెళ్ళగలిగిన, చెన్నై వెళ్ళగలిగిన, మహారాష్ట్రకు వెళ్ళగలిగిన, ఢిల్లీకి వెళ్ళగలిగిన ఒక గుర్తింపు ఉన్న party Janasena party sir. I'm openly challenge తెలంగాణతో
ఫైనల్గా ఏం చెప్తారు వీణ గురించి ఒక మాటలో చెప్పాలంటే?
సార్. అసలు ఆ వీణ టాపిక్ మనకు అనవసరం సార్. దువ్వాడ శ్రీనివాస్ గారి భార్య ఇదిగో నా భర్త ఇలా తప్పు చేస్తున్నాడు, ఇద్దరు బిడ్డల తల్లిని, ఒక బిడ్డకి పెళ్ళయింది, ఇంకో బిడ్డ పెళ్లి కావాల్సి వచ్చింది అంటే అది వాళ్ళ పర్సనల్ అని వాళ్ళ నాయకుడు పక్కన పెట్టినాడు. అది వాళ్ళ పర్సనల్ అని. గోరంట్ల మాధవ్ ఒళ్ళంతా చూపించినప్పుడు వాళ్ళ నాయకుడు కనీసం సస్పెండ్ చేయలే, అది పక్కన పెట్టినారు. అదే మాదిరిగా ఒక టీడీపీ నాయకుడు ఎక్కడో ఏదో ఒక ఏరియా సత్యవేడు అనుకుంటాడు, ఆ ఏరియాకి సంబంధించిన ఒక ఎమ్మెల్యే ఎలిగేషన్ వస్తే చంద్రబాబు గారు ఇమీడియట్ గా రియాక్ట్ అయ్యి సస్పెండ్ చేసి పడేశారు.
సత్యవేడు.
సభ్య సమాజంలో ఉంటున్నాం, మహిళల ఓటింగ్ ఎక్కువ, మహిళలకి సమాధానం చెప్పాలి, మహిళల ముందు తలదించుకోకూడదు అన్నటువంటి నాయకులు సార్ వాళ్ళు. పవన్ కళ్యాణ్ గారు ఇమీడియట్ గా చర్య తీసుకోవడానికి ఎంక్వైరీ వేసినారు, ఇమీడియట్ గా చర్య కూడా తీసుకుంటారు. కానీ ఈలోపు ప్రత్యేకమైన మీడియా మైకులు చించుకుంటూ where is an action, అసలు చాలా ఆశ్చర్యం అవుతుంది. ఇదేనా జనసేన విధి విధానాలు? అరే ఏంటి యాక్షన్ తీసుకోడు, ఏంటి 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 అని గర్జిస్తుంటే మాకు బీపీ బిళ్ళ ఇవ్వాలనిపిస్తుంది. తగ్గండి, కాస్త తగ్గండి. తాతకి దగ్గులు నేర్పించకండి. అన్ని రకాల దగ్గులు, పొడి దగ్గు, తడి దగ్గు, అన్ని దగ్గులు తెలిసిన తాత 10 ఏళ్ల నుంచి నలిగినాడు. ఎవరి శత్రువో ఎవరి మిత్రులో తెలుసు. ఎందుకు కలిశాడో, ఏ కారణం వల్ల గతంలో విడిపోయినాడో, ఏ ఉద్దేశంతో రాష్ట్ర ప్రయోజనాల కోసం ఒక నిర్ణయం తీసుకున్నాడో నాయకుడికి తెలుసు. తాతకి దగ్గులు నేర్పించకండి, ఆయనకు అన్నీ తెలుసు. ఆయన సస్పెండ్ చేస్తాడు, కాస్త వెయిట్ చేయండి. ఈలోపే మీ బీపీ ఉంటే బిళ్ళలు వేసుకోండి. ఆయనకు తెలుసు, ఆయనకి చెప్పదగిన స్థాయి మీది అన్నగాని ఆయనకు అన్నీ తెలుసు. ఆయనకి చెప్పే పరిస్థితుల్లో ఒకరితో చెప్పించుకునే అవకాశం అంత ఛాన్స్ ఇవ్వకపోవచ్చు. బట్ ఒక ఎమ్మెల్యేని సస్పెండ్ చేయాలి కదా. మీకు తెలుసు కదండి, బుడ్డా రాజశేఖర రెడ్డి గారు తప్ప తాగి రాత్రంతా తిరిగి తిరిగి ఒక ఫారెస్ట్ అధికారులు ఇద్దరు ముగ్గురు అధికారులను తన్ని దుర్భాషలాడి, ఏది దళితుల్ని దుర్భాషలాడారని ఫారెస్ట్ అధికారులు బయటకు వచ్చినా కూటమిలో ఉన్నాం, వాళ్ళ పార్టీ నిర్ణయం తీసుకుంటుందని ఉపేక్షించాడు నాన్న. ఇమీడియట్ గా ఎంక్వైరీ కమిటీ ఏం వేయలేదండి, కానీ నాన్న వేసినాడు. అది వేరు ఇది వేరు, అన్నీ ఒకటే సార్. ఎమ్మెల్యే అనేవాడు ఎవ్వరితో చెప్పించుకోకూడదు. ఎమ్మెల్యే అనేవాడు అసలు ఆయన విధి విధానాల్లో ప్రజలకు సేవా కార్యక్రమాల్లో ఉండాలి, కానీ తప్ప తాగి అధికారుల మీద దాడి చేయకూడదు. విప్పులో అవకాశం ఇస్తే ఒళ్ళంతా విప్పి చూపించకూడదు.
కానీ అలా కానీ అలాంటి జనసేనలో హర్షవీణ ప్రకంపనలు రేపింది కదా
అన్నీ సార్. హర్షవీణ ప్రకంపన లేపడం కాదు కానీ, హర్షవీణ ఇది నా పర్సనల్ విషయం, నన్ను పెళ్లి చేసుకుంటానన్నాడు, పెళ్లి చేసుకోలేదు. అమ్మా నువ్వు విడాకులు తీసుకో, నువ్వు పెళ్లి చేసుకుంటాడేమో, కూర్చొని మాట్లాడుకోండి, కూర్చొని మాట్లాడుకోండి. ఆ వీడియో ఫేక్ అట, ఆ వీడియో ఫేకే, కానీ 500 వీడియోలు ఉన్నాయంట. ఆవిడే చెప్తుంది కదా, ఆ వీడియో ఫేక్ అని అనింది కదా మీ ఇంటర్వ్యూలో కూడా. ఇప్పుడు ఏదైతే నగ్నంగా వచ్చిన వీడియో ఫేక్ అంటుంది, కానీ నా దగ్గర ఇంకొక 500.
అదే వీణా వ్యాఖ్యలు మీరు సమర్థిస్తారా సమర్థించరా ఒక మాట చెప్పండి నాకు.
సార్, వీణ గారికి ఖచ్చితంగా పార్టీ తరపు నుంచి న్యాయం జరుగుతుంది.
ఓకే.
వీణ గారి గతం కూడా మాకు అక్కర్లా. చాలా మంది జనసేన నేతలు కూడా ఆవిడ అంతకుముందు అతనితో సంబంధం ఉంది, తర్వాత ఇతనితో సంబంధం ఉంది. ఇవన్నీ ప్రభుత్వం కాదు, సుప్రీంకోర్టు ఒక అద్భుతమైన చట్టాలు ఇచ్చింది. 497 అడల్టరీ అనేది స్ట్రక్ డౌన్ చేసేస్తున్నారు. ఎవరు ఎవరితోనైనా సంబంధాలు పెట్టుకోవచ్చు, మనకు అనవసరం. ఒక మహిళ గురించి మాట్లాడదగిన వాళ్ళమా? తప్పు కదా. ఆవిడ ఎలాంటి సంబంధాలు ఉన్నా మనోడు కెలికినాడు కదా, మనోడు ఇష్టపడినాడు కదా, మనోడు రాత్రులు పిలుచుకున్నాడు కదా, మనోడు విలువైన సమయాన్ని నియోజకవర్గాన్ని పక్కన పెట్టి ఈ పనికి మాలిన సమయంతో కేటాయించినాడు కదా. మరి సమాధానం చెప్పాలి ఆడబిడ్డలకి. కేరళ మాదిరి ఘటన మీరు చూసినారు, కేరళ మాదిరిగా
Right right right.
రైట్.
నన్ను ఇక్కడ రుద్దినాడు, అక్కడ రుద్దినాడు అని ఒక మహిళ చెప్పగానే మీ బోటి వాళ్ళు మైకులు చించుకొని ఏమైపోయింది మగ సమాజం ఇలా తయారయ్యారు, అలా తయారయ్యారంటే వాడు పాపం ఆ అవమానం దిగమింగలేక ఊరేసుకున్నాడు. అదృష్టం ఏంటంటే మన బస్సులో సీసీ కెమెరాలు ఉండవు. కానీ ఆ బస్సులో సీసీ కెమెరాలు పట్టుకుంటే ఈవిడే వచ్చే పోయే వాళ్ళందరికీ రుద్దుతూ సెల్ఫీ వీడియో తీసుకుంటున్నారు. ఎవరన్నా ఇమ్మీడియట్‌గా మనల్ని తగలగానే ప్యాట్ మని కొట్టడము, లేకపోతే ఇది ఎవరికన్నా చెప్పుకుంటే మనం సిగ్గుపడతాం.
Right. Right. Right.
ఛీ! వాడు ఇలా చేశాడని చెప్పుకోకూడదు అనుకోవడము. ఈ రెండిట్లో ఏదో ఒకటి చేయాల. పబ్లిక్‌గా వీడియో పెట్టి వాడిని కొట్టకుండా నువ్వు ఏం మెసేజ్ ఇస్తున్నావు? సరే ఏంటా ఈవిడ గురించి అని కనుక్కుంటే ఈవిడ ఇది అని తెలిసింది. ఇప్పుడు ఈ లోపు అతను చనిపోయాడు. ఆమెను అరెస్ట్ చేశారు. చనిపోయిన ప్రాణం వెనక్కొచ్చిద్దా? సో ఎవరి తప్పు, ఎవరిది ఒప్పు అనేది కూడా కొంచెం కనుక్కొని మనం ఎంక్వైరీ చేద్దాం సార్. ఎనీవే తప్పనేది జరిగింది. జరిగింది. ఆయన దాన్ని రెక్టిఫై చేసుకోవాలి. ఆవిడకు ఒక కొత్త జీవితాన్ని ఇవ్వాలి. ఆవిడ జీవితం అంటే ఆవిడ జీవితంలో మళ్ళీ వీణ వేటాలేమో. ఎందుకు అప్పుడు వీణ మోగబోయింది? ఇప్పుడెందుకు వీణ తీగలు తెంచుకుంటుందనేది మాకు తెలీదు కానీ whatever it may be ఆవిడకి న్యాయం జరగాలని కోరుకుంటున్నాను సార్. కానీ ఆవిడ 5 సార్లు అబార్షన్ చేసుకొని మాతృత్వాన్ని చంపుకోవడం అనేది కరెక్ట్ కాదు.
Thank you.
అప్పుడే తిరగబడి ఉండాల్సింది. కానీ ఆవిడ మీద ఏదో ఎఫ్ఐఆర్‌లు కూడా 2 నమోదైనయి. తిరుపతిలో కూడా 3 సంవత్సరాలు రెంట్ కట్టలేదని ఓనర్ గారు కూడా ఆవిడ మీద ఎఫ్ఐఆరో, కేసో ఏదో నమోదు చేసినాడంట. అంత అబలైతే కాదు. అప్పుడు మాట్లాడలేకపోయాను. ఇప్పుడు బయటకొచ్చానంటే కాదు కాదు ఎప్పుడు మాట్లాడగలిగే శక్తి ఉంది. అప్పుడు మాట్లాడలేదు. ఇప్పుడు మాట్లాడుతుంది. మీకు కావాల్సిన న్యాయం ఏదో అడిగి మాట్లాడుకొని చేయించుకోండి. ఇది మీ ఇద్దరి వ్యక్తిగత విషయం. పార్టీకి సంబంధం లేదు. దీనివల్ల ప్రభుత్వ ఖజానాలో ఒక్క రూపాయి కూడా చిల్లడలేదు.
Thank you.
ఎవ్వరికీ నష్టం లేదు. కానీ ఎమ్మెల్యే అనేవాడు ఇలాంటి తప్పులు చేస్తే ఇమ్మీడియేట్‌గా సస్పెండ్ చేసేస్తారు. దాంట్లో ఎటువంటి సందేహం లేదు. 10 మందికి ఆదర్శప్రాయంగా ఉండాల్సిన వ్యక్తి. 21 మందిలో అద్భుత అవకాశం నీకొచ్చినటువంటి వ్యక్తి. జనసేనని దశ దిశలా వ్యాపిస్తున్నటువంటి ఎవరెస్ట్ శిఖరం లాంటి ఒక నాయకుడి దగ్గర పనిచేసే అద్భుతమైన అవకాశం నీకొస్తే, ఒక పనికి మాలిన దాన్ని అర్ధరాత్రులు తీసుకొచ్చి నువ్వు తీసుకున్నటువంటి ఘటన చాలా చాలా బాధాకరం. ఇలాంటివి ఎక్కడ మళ్ళీ రిపీట్ కాకూడదు. జనసేన 100 మందికి ఆదర్శం కావాలి. జనసేన నాయకులు గుర్తెరిగి పనిచేయాలని నేను కోరుకుంటున్నానండి.
Thank you Rajani గారు. సో ఇది రజనీ గారి అనాలిసిస్. మీరేమనుకుంటున్నారో వీణ గురించి మస్తు కామెంట్ చేయండి. చూస్తున్నాండి మనం టీవీ.